కలల గురించి చెప్పాలి అంటే Kalalu ఇంకేమన్నా కళలలో ఇంకేమన్నా ప్రత్యేకమైన అట్లా ఏమైనా ఉన్నాయా?
అంటే ఒక్కొక్కసారి భయంకరంగా వస్తాయి కదా, ఒక్కొక్కసారి మంచిగానే వస్తాయి. అవి కొన్ని నిజమైతే కొన్ని అబద్ధమైతే.
దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మాలి, అంతే కదా మీ సమస్య.
భయంకరంగా వచ్చిన కళ ఏమైనా చెప్పగలుగుతారా?
భయంకరంగా రమ చెప్తుంది, నేనే చెప్పింది
చెప్పండి.
మా ఇంట్లోదే విషయం. ఇప్పుడు ఒక మా ఇంట్లో వాళ్ళకి ఒకరికి హెల్త్ బాగుండదు చిన్నప్పటి నుండి. ఇప్పుడు మా పాపదే వేసుకుందాం, ఆమెకు చిన్నప్పటి నుండి హెల్త్ బాగుండదు. ఆమెకు కొంచెం అయ్యగారు నాకు చెప్పిండు ఒకసారి, ఆమెకి పన్నెండు సంవత్సరాల లోపు కొంచెం ప్రాణగండం ఉన్నది, ఆరోగ్యం మంచిగా ఉండదు అని చెప్పిండు ఒకసారి. ఇక అది ఆలోచన అట్లనే ఉన్నది మాకు. అప్పుడు ఫస్ట్ జరిగింది అట్లా, ఆ అయ్యగారు చెప్పినట్టే జరిగింది. తర్వాత కూడా అట్లనే జరుగుతుంది అనే నమ్మకం ఉండే మా మనసులల్లా. ఇక ఆమెకు కూడా కొంచెం హెల్త్ బాగుండదు, అట్లనే అట్లనే అయిపోయింది. రీసెంట్గా ఒక నిన్ననే ఇక నాకు ఒక కల వచ్చింది. ప్రశాంతంగానే పడుకున్నాం నిన్న. మేము ఏదో వేములవాడ జాతర పోయిన తర్వాత జాతర పోయినట్టుగా కల వచ్చింది నాకు.
వాటర్ తీసుకొస్తావా? వాటర్ తీసుకొస్తావా మీ ఇంటి కొన్ని వాటర్
ఒక మా పాప నేనే పోయినట్టు కల వచ్చింది నాకు. పోయినాము, ఆడ ఏదో నేను పిలుస్తా అంటే ఆమె పలకలేదు.
ముందర క్లోజ్ చేయమ్మా వాడు.
ఆ పలకలేదు. అయితే టకటక చేసేసరికి ఇట్లా నేను ఆమెను గట్టిగా నెట్టేసిన అంతే. నెట్టేయడంతో కింద పడిపోయింది. ఆమెకు ఏదో జరిగినట్టుగా చెడు అనిపించింది, ఆ కలల చెడు అనిపించింది.
కలల
అయ్యో నేను గిట్లా అంటేనే అట్లా జరిగింది, గట్టెట్లా గట్టెట్లా అని ఇక ఏడుస్తాను నేను బాగా ఏడిచినా. ఇక కొద్దిసేపటికే తెలివి వచ్చింది నాకు. అయితే అప్పుడు ఫస్ట్ చెప్పింది, అప్పుడు కళ గిట్లనే వచ్చింది, అట్నే జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళా అట్లనే కళ వచ్చింది, ఏం చెడు జరగబోతుందో అని నా మనసు అంతా అలజడిగా ఉన్నది బాగా. ఆ Kalalu నిజం అయితాయా కావా, అసలు ఎందుకు వచ్చింది అంత అంత ప్రశాంతంగా పడుకున్నా కదా, అట్లా ఎట్లా వచ్చినాయి కళ అని. ఒక్కొక్కసారి కళ వచ్చినప్పుడు గుర్తుండదు, ఒక్కొక్కసారి ఇట్లాంటి బాగా మా వయసు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ గుర్తుంటాయి నాకు. కళ్ళ ముందే కదిలినట్టుగా అన్ని అన్ని జరిగినట్టుగా అనిపిస్తాయి అప్పుడప్పుడు. అది కరెక్ట్ అయితే నాకు అప్పుడు అవి నిజమా కాదా, అది ఎందుకు వచ్చినాయి అట్లా కలలు అనేది కావాలి.
అంతే కదా. కలలు అంటే ఏంటిదంటే స్పష్టంగా ఖచ్చితంగా మన రూపం ఎప్పటికప్పుడు ఎలా ఉందో అద్దం లేకపోతే తెలీదు. మన ప్రతిబింబం ఇంకొక వస్తువు లోపల పరావర్తనం చెంది ఇంకొక వస్తువు లోపలికి పోయి అది మళ్ళీ మనకు కనిపించే విధానం లేకపోతే క్లియర్గా మన రూపం ఎట్లున్నది అనేది మనకు తెలిసే అవకాశమే లేదు. ఉంటుందా? అట్లనే కలలు కూడా ఏం చేస్తాయి అంటే మన ఆలోచన విధానం ఎట్లున్నది, అసలు మనం ఎట్లాంటి పరిస్థితుల మధ్య నివసిస్తున్నాము, ఎట్లాంటి భావాలను మన లోపల, ఎట్లాంటి ఆలోచనలు మన లోపల నింపుకున్నాము, ఎట్లాంటి పరిస్థితులు ఈ మొత్తం మనం ఆలోచన వ్యవస్థ ఎట్లున్నదో దానికి సంబంధించిందే కలలు వస్తాయి. వేరే రావు కలలు, వేరే కూడా వస్తాయి కొన్నిసార్లు. మనం ఆలోచించని విషయాలు కూడా వస్తాయి. కానీ అవి కూడా ఎక్కడో మనకు తెలియకుండా మన అంతరంగం మూలలు ఎక్కడో ఒక ఒక ఆలోచన ఉంటుంది, దానికి సంబంధించింది ఎప్పుడో ఒకటి వస్తుంది. ఇది నేను ఆలోచించలేదు కదా అని అని మనకు అనిపిస్తుంది. కానీ కలలు కూడా మనల్ని మనం అద్దంలో చూసుకుంటే ఎలాగైతే కనబడతామో కలలు కూడా అట్లాంటివే. అంటే కలలు కూడా మన ఆలోచనలు, మన భావాలు, మన కోరికలు, మన ఇష్టాలు, మన అయిష్టాలు, మన భయాలు, మన ధైర్యాలు, ఇవన్నింటికి ఒక రూపం తయారు చేసుకొని ఆ రూపాన్ని మళ్ళా మనకి మనోనేత్రంలో కనబడేటట్టు చేస్తాయి కలలు. నేను ఉదాహరణ చెప్తా. నేను ఈ కల పడే ముందు ఈ కల పడే ముందు మంచిగా ఆలోచించుకోండి. ఒక భయానికి సంబంధించిన కల మనకు పడుతుంది, ఒక దుర్ఘటనకు సంబంధించిన కల మనకు పడే ముందు అంతకు ముందు రోజు కావచ్చు, దానికి ముందు రోజు కావచ్చు, ఒక వారం రోజుల క్రితం కావచ్చు, నెల రోజుల క్రితం కావచ్చు. కానీ ఏదో ఒక భయాన్ని మన ఆలోచ ఏదో ఒక ఏదో ఒక విషయం పట్ల మనం ఒక భయాన్ని క్రియేట్ చేసుకొని ఉంటాం. ఉదాహరణకు భర్తకు తెలియకుండా భార్య ఏదో ఒక చిన్న మిస్టేక్ చేసింది ఇంట్లోనే. ఏదో ఒక వస్తువు దాచిపెట్టు అంటే దాచిపెట్టి నేను అడిగిన టైంకు నువ్వు ఇయ్యాలే అని చెప్పి భర్త చెప్పి ఒక వస్తువు భార్యకి ఇచ్చిండు. ఇప్పుడు ఏం చేసిందంటే ఈమె వస్తువు పెట్టింది, కానీ ఆ వస్తువు ఎక్కడ పెట్టిందో మర్చిపోయింది. అరే మళ్ళీ వస్తువు ఎప్పుడు అడుగుతాడో, అడిగినప్పుడు నేను ఇవ్వకుంటే నాకు ప్రాబ్లం అవుతుంది, ఏమన్నా అంటాడు కావచ్చు ఈయన ఎప్పుడొచ్చినా కూడా ఈ వస్తువు ఒకవేళ అడుగుతాడా, మరి నాకు గుర్తొస్తలేదు అనే విషయాన్నే, ఆ భయమే ఆమె లోపల బాగున్నది. ఎంత వెతికినా ఆ వస్తువు దొరుకుతలేదు. ఆ వస్తువు ఏంటంటే వాళ్ళ జీవితానికి చాలా ముఖ్యమైన వస్తువు. అది ఒక భూమి పేపరే కావచ్చు, పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన సర్టిఫికెటే కావచ్చు, ఏదైనా కావచ్చు. అది బాగా వాళ్ళ జీవితాలకి ముడిపడి ఉన్న ఒక కీలకమైన వస్తువు అనుకుందాం. అది దొరుకుతలేదు. ఈ భర్త వచ్చినప్పుడల్లా ఈమెకు టెన్షన్ అవుతుంది, పోయినప్పుడు అంతా వెతుకుతుంది, దొరుకుతలేదు. ఆమె ఎక్కడికి ఆలోచించుకున్నది అంటే, ఉదాహరణకి ఆమె మానసిక స్థితి ప్రకారము ఇది దొరుకుతలేదు, నా వల్లనే కుటుంబం పరిశాన్ అవుతుంది కావచ్చు, నేనే దీనికి కారణమైతే కావచ్చు అని చెప్పి బాధతోని భయంతోని, ఒక దుఃఖమే తక్కువ ఉన్నది లోపల ఏడుస్తుంది ఆమె. అంత భారంతో ఇట్లా చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఆమె ఒక క్షణంలో పడుకుంటే నిద్రపోతే దీనికి సంబంధించిన కలే వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే యాజ్ it is ఇట్లనే రాదు. ఈమె ఒక అడవిలో ఉంటుంది, ఈమె ఒక అడవిలో ఉంటుంది. ఒక వస్తువు కోసం వెతుకులాడడానికి ఈమె అడవిలో చుట్టూ తిరుగుతుంది. కామని ఈమెను వస్తువు కోసం వెతుకుతుంటే ఏదో భయంకరమైన శబ్దం చేస్తూ ఒక దయ్యం రూపంలో ఒక మనిషి, ఏదో ఒక దయ్యం ఈమెను భయపెట్టినట్టు ఏదో భయపెట్టే సంఘటన అక్కడ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకొక వ్యక్తి ఆ భయంని ఈమె ఈమెకేం కాదు అన్నట్టు కాపాడినట్టు ఒకటి వస్తూ ఉంటుంది. రూపాలు వేరే రూపం లెక్క రావచ్చు, కానీ వేరే ప్రాంతంలో కూడా రావచ్చు, వేరే మనుషులు కూడా కనబడచ్చు. కానీ ఆ మనుషులు ఆ కలల జరిగే విషయం పట్ల ఉన్నది, దాని లోపల ఉన్న భావం ఏదైతే ఉన్నదో ఈమె భయం అనే భావమే. ఆ భావానికి సంబంధించి కల వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మన ఇంట్లో వ్యక్తులకు ఆధారం చేసుకునే కల వస్తుంది. సేమ్ భర్తే అట్లా అడిగినట్టు, ఈమె ఇయ్యకుంటే గొడవ అయినట్టు, ఆ పెద్ద గొడవ పెద్ద హింసకే దారి తీసినట్టు, అవసరమైతే ఒకరు చచ్చిపోయినట్టు, దీనివల్ల ఇట్లా ఆమె భయం తీవ్రత ఎంతున్నదో దాని ప్రకారంగా కల వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మన చుట్టూన్న మనుషులను మనుషులను కలల ఇదే భావం, ఈ మన చుట్టూన్న మనుషులే మన కలలోకి వచ్చి ఈ విషయం పట్ల వస్తారు. లేదు అంటే దీనికి సంబంధం లేకుండా ఒక సముద్రం ఒడ్డునుంటావు, ఒక చాప కోసం నువ్వు వెతుకుతా అంటావు, ఇంకో ముసలి నిన్ను భయపెడతా అంటది. భయమే కదా దీంట్లో మెయిన్ ఉన్నదైతే భయమే కదా. అపరాధ భావం, తప్పు చేసిన అనే భావం, దానివల్ల కలిగే భావం భయం, అట్లా అట్లా వస్తుంది. అయితే మొత్తంగా చెప్పేది ఏంటిదంటే, కలలు అనేది మనం పెట్టుకున్న భయాలు, మనం పెట్టుకున్న సంతోషాలు. మనం ఒక ఫంక్షన్కి పోతాం, ఆ ఫంక్షన్ లోపల ఆ రాత్రి బాగా అందరితోని నవ్వుకుంటూ మంచిగా మంచిగా అంత సంతృప్తికరంగా ఆప్యాయంగా గడుపుతాం. ఆ రోజు ఇంటికి వస్తాం. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, అంతే ఆప్యాయంగా సంబంధించి ఆ రోజు గడిపిన ఫంక్షన్కి సంబంధించిన కలే వస్తుంది. మనం ఎట్లా ఆలోచిస్తున్నాము, ఏ విధంగా మనము ఉంటున్నాము అనేది మన కళ అనేది మన జీవితానికి అద్దం లెక్క, మన ఆలోచన విధానానికి అదొక అద్దం లెక్క, అది మనకు చూపిస్తుంది.
కలలు అన్నీ నిజమైతాయా అనేది మాత్రం ఇప్పుడు ప్రశ్న. ఇంకొకటి, కలలు ఈ రకంగా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే మన స్పృహలో లేని విషయం, అంటే మన ఆలోచనలు లేని విషయం కలలకు వచ్చిందంటే అది మన గత జన్మకు సంబంధించింది. ఈ జన్మకు రాకముందు కోటాను కోట్ల జన్మలు బతికుంటాం మనం, కోటాను కోట్ల జన్మలు ఎత్తుంటాం, దానికి సంబంధించింది అయి ఉంటుంది ఆ కళ.
ఆ కళ.
అయితే ఇప్పుడు కలలు నిజమైతాయా కావా అనేది ప్రశ్న. కలలు నిజమైతాయా కావు అంటే కలలు నిజమైతాయి, కలలు నిజం కావు. రెండు, కలలు నిజమైతాయి, కలలు నిజం కావు. రూపాయి బిల్ల, ఇటు బొమ్మ ఇటు బొరుసు. నువ్వు రూపాయి బిల్లకున్న బొమ్మను చూస్తున్నావా బొరుసును చూస్తున్నావా అనేది నీ ఎంపిక. రూపాయి బిల్లకు రెండు ఉంటాయి, కానీ నువ్వు నీ దృష్టి బొమ్మ మీద ఉన్నదా బొరుసు మీద ఉన్నదా? నీకు పడ్డ కళ చెడు కళ అయితే నీ దృష్టి అది జరుగుతుంది అనే దాని మీద నీ నమ్మక వ్యవస్థ ఉన్నదా? చచ్చే గది ఎందుకు జరుగుతుంది నాకు, నేను నా కుటుంబం మేము అంతా హ్యాపీగా ఉంటాం. నీకు నువ్వు ఏ విధంగా సమాధానం చెప్పుకొని నిమ్మలం చేసుకొని అది నాకు జరగదు అని ఒక బలమైన సంకల్పంతో ఉంటే అది జరగదు. దాన్నే యద్భావం తద్భవతి అంటారు భగవద్గీతలో. భగవద్గీత అద్భుతమైన గ్రంథం, అద్భుతమైన శాస్త్రం. మన మనసు లోపల జరిగే ప్రతి చర్యల గురించే ఉంటుంది భగవద్గీతలో. మన మనసు లోపల కలిగే ప్రతి అలజడికి, ప్రతి ఆనందానికి, ప్రతి ఇరుకుకు, ఇబ్బందికి, సంతోషానికి, బాధకు అన్నిటికీ దాంట్లో సమాధానం ఉంటుంది. ఈ సమాధానం కూడా దాంట్లోనే ఉన్నది. దాన్ని యద్భావం తద్భవతి అంటారు. ఇంగ్లీష్లో లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు, అంటే ఆకర్షణ సిద్ధాంతం. ఈ సృష్టి మొత్తం ఆకర్షణ సిద్ధాంతం మీదనే పనిచేస్తుంది. ఇందాక భూమి గాలిలో తేలుతుంది ఏ ఆధారం లేకుండా అన్న కదా, ఆ గాలిలో తేలడానికి కారణం ఏంటిదంటే దానికంటూ ఒక కొంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది, దానికంటూ భూ భూకక్ష ఉంటుంది. ఆ భూకక్షలో తిరిగినప్పుడు మాత్రమే అది సేఫ్గా ఉంటుంది. దాని కక్ష దాటితే దానికంటూ ఒక కక్ష ఉంటుంది. ఆ కక్షను భూమి దాటినప్పుడు వేరే గ్రహాలు దీన్ని ఢీకొట్టి భూమి మొత్తం కొలాప్స్ కావచ్చు, భూమి మొత్తం పేలిపోవచ్చు, భూమి మొత్తం శూన్యం, ఈ విశ్వం నుంచి వెళ్ళిపోవచ్చు. భూమి వెళ్ళిపోయిందంటే మనం కూడా వెళ్ళిపోయినట్టే. అంటే దానికి ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధిలో తిరుగుతుంది. అంటే మన ఆలోచన వ్యవస్థకు మన జీవితానికి కూడా కొంత పరిధి ఉంటుంది. ఆ పరిధి, ఆ నమ్మక వ్యవస్థ అనే పరిధి దాటి మనం పోయినప్పుడు మనకు బాగా ఇబ్బందికరమైన ఆలోచన వచ్చినట్టు అనిపిస్తుంటుంది. దాన్ని సెట్ చేసుకోవడం మన మీదనే ఉంటుంది. ఏదో కీడు జరుగుతుంది అనే ఒక నమ్మక వ్యవస్థ కంటే మంచి జరుగుతుంది అనే నమ్మక వ్యవస్థ తొందరగా నెరవేరుతుంది. ఇది చాలా మందికి తెలియదు.
చెడు జరుగుతుంది అని భావించడం కంటే మంచి జరి మంచే జరుగుద్ది, జరిగింది అని భావిస్తే అది తొందరగా జరుగుతుంది. కాకపోతే మనకు వందల తొంభై శాతం చెడు మీదనే ఎక్కువ ఫోకస్ ఉంటుంది కాబట్టి, అంటే మనకి ఏదైనా ఆపద సంభవిస్తుంది అనే భయమే ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు అవి తొందరగా జరిగినట్టు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఏంటంటే మంచి జరుగుద్దనే ఒక ఆశావాద దృక్పథం అంటారు. అంటే ఏదైనా విషయం పట్ల ఒక ఆశ కలిగి ఉండాలి. సపోజు ఇప్పుడు మీ పాప ఆరోగ్యం బాగలేదు అనుకుందాము. ఆమె ఆరోగ్యం బాగలేదు కాబట్టి ఆమె ఆరోగ్యం బాగానే ఉన్నది, బాగా ఉన్నది. ఎందుకు ఆమె ఆరోగ్యం బాగున్నది అంటే ఈ అనారోగ్యం అనే ప్రక్రియ ఆమె ఆమె ఆత్మకు సంబంధించి ఏవో కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి ఆమె అది తీసుకున్నది. ఆ పాఠాలు నేర్చుకునేంత వరకు నేర్చుకుని తర్వాత అది వదిలేసుకుంటుంది. ఇప్పుడు మనమందరం కాళ్ళు చేతులు చక్కగా ఉండి పుట్టినాం. ఎంతో కొంత మనదైన ఒక ఆకారం, మనకు చక్కని ఆకారం ఉన్నది. మరి కొంతమంది వికలాంగులుగా పుడతాను పుట్టుకతోనే, వాళ్ళ పరిస్థితి, వాళ్ళేం తప్పు చేసిండ్రు అంటే వాళ్ళకంటే మనం బాగా గొప్పగా ఏదో ఈ ప్రపంచాన్ని ఉద్ధరించే పని చేసినాం, వాళ్ళు మాత్రం పాపం చేస్తే అట్లా పుట్టినలా? అట్లా పుట్టరు వాళ్ళు. వాళ్ళు ఎందుకు అట్లా పుడతారు అంటే దానివల్ల కూడా ఆ అంగవైకల్యంతో పుట్టడం వల్ల, అంగవైకల్యంతో పుట్టి ఈ అంగవైకల్యంతో ఈ ప్రపంచంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు, మంచిని చెడును ఏ విధంగా ఎదుర్కోవచ్చు అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఆ లోపం కోసం ఆ లోపంలో పుడతారు వాళ్ళు. దానికోసం అట్లా జన్మ తీసుకుంటారు. అయితే మరి అట్లా జన్మ తీసుకున్న ప్రతి వ్యక్తి అది జయించిండా అంటే జయించవచ్చు, జయించకపోవచ్చు. జయించిన వాళ్ళు ఏ వాళ్ళు తృప్తి చెందిన తర్వాత ఓహో ఈ అంగవైకల్యంతో జీవితాన్ని ఇట్లా ఇట్లా నడిపిస్తే ఓ ఈ పరిస్థితి ఉన్నదా అని వాళ్ళకు ఒక అవగాహన వచ్చిన తర్వాత, అవగాహన వస్తే వదిలేస్తారు. మళ్ళీ ఇంకో జన్మల ఈ అంగవైకల్యం ఉండదు. ఈ చాప్టర్ ఈ ఈ పాఠం కనుక ఇక్కడ పూర్తిగా వాళ్ళకి అవగాహన కాకపోతే మళ్ళీ సేమ్ అదే కంటిన్యూ అవుతుంది ఇంకో జన్మల. ఒకవేళ వాళ్లకు అంగవైకల్యం కలిగిన జన్మ కూడా ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు గత జన్మలో మంచి ఆరోగ్యకరంగా ఉండి మంచి అవయవ పుష్టి కలిగి మంచి అందంగా ఉన్నప్పుడు కొద్దిగా అందవిహీనంగా ఉన్న వాళ్ళని చూసి, అంగవైకల్యం ఉన్న వాళ్ళని చూసి హేళన భావంతో ఉంటారు వాళ్ళు. ఆ జన్మల హేళన భావంతో ఎట్లుంటారంటే, ఏ కుంటాడా ఇట్రారా, ఏవో నువ్వు అంత కొడితే కుంటేనువే కానీ నీకు ఇంత పొగరు ఎందుకు రో అంటే, అసలు వాళ్ళు ఒక జీవి, ఈ భూమి మీద వాళ్ళు కూడా మనలాంటి ఒక మనుషులే, వాళ్ళకు ఒక ఆత్మ ఉన్నది, వాళ్ళకు సొంత కోరికలు ఇష్టాలు ఉంటాయి అనే విషయం కూడా వీళ్ళకు స్పృహ లేకుండా ఒక పురుగు కంటే హీన భావంతో ఎప్పుడైతే మంచిగున్న మనిషి ఆ మనిషిని చూస్తాడో ఇప్పుడు ఏం చేస్తుంది ఈ మనిషి తన ఆత్మలో ఏం తలుచుకుంటాడు? ఓకే, ఆయన ఆయనకు సంబంధించిన హీనభావాన్ని నింపుకుంటాడు ఈయన లోపల.
ఈయన ఆత్మ లోపల, ఈయన మనసు లోపల ఆయనకు సంబంధించిన హీనభావాన్ని నింపుకుంటాడు. హీనభావాన్ని నింపుకొని నింపుకొని ఆయనని హీనంగా చూసి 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 ఏం చేస్తాడు అంటే ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత ఇక హీ హీనం ఉన్నది కదా ఈ లోపల, అదేం చేస్తుంది అంటే హీనంగానే ఇంకో జన్మెత్తిస్తుంది.
జన్మ తీసుకొస్తాయి.
దీన్నే యద్భావం తద్భవతి అంటారు. ఈ పాపకు ఏ ప్రాబ్లం ఉన్నదో ఆ ప్రాబ్లం నయమైపోయినట్టు కళ్ళు మూసుకొని ఒక పది నిమిషాలు ఇంతసేపు ఇంతసేపు ఏం ఆలోచించినావు? భయంతోనే ఆలోచించినావు. నా బిడ్డకి ఏమన్నా అవుతుందేమో, నా బిడ్డ మంచిగా ఉంటుందో ఉండదో, ఎవరు నేను బతికేందుకు, నా బిడ్డకి ఏమన్నా అయితే, ఇలాంటి భావాలతో ఉన్నావు. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా నీ ఆలోచనని ఈ విధంగా మార్చు. ఇప్పుడు రూపాయికి ఇటు బొమ్మ బొరుసును చూసినావు, ఇప్పుడు బొమ్మను చూడు. ఏ ఎట్లా ఆలోచించంటే నా బిడ్డ ఆరోగ్యం నయమైంది, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నది అని చెప్పి నమ్మి దాని గురించి ఆమె రోగం నయమైనట్టుగా ఆలోచించు. రోజుకు ఒక పది నిమిషాలు పడుకునే ముందన్నా ఉదయం లేచిన తర్వాతనన్నా నీకు వీలున్నప్పుడు ఏదో ఒక టైంలో మంచిగా రిలాక్స్గా కుర్చీలో కూర్చొని ప్రశాంతంగా నాడీ వ్యవస్థను సమతా స్థితిలో పెట్టుకొని ఆలోచించు. అట్లా దాన్ని ఆలోచించు, కొన్ని రోజులకు ఆటోమేటిక్గా ఆమె రోగం నయమైపోతుంది. అయితే ఈ మాటలతో అవుతుందా అంటే నువ్వు నమ్మితే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అట్లా నమ్మకం ఉంటే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కళల విషయానికి వస్తే కళలు అయితే ఆ విధంగా వస్తాయి. ఇంకోటి కళల్లో వచ్చిన కళలను పట్టుకొని అది నిజమైతుందేమో అని చెప్పేసి జరగని దాన్ని నువ్వు ఊహించుకుంటుంటే ఏదో రకంగా నీ ఊహ బలపడి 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 నిజమవుతుంది. అది ఎప్పుడు నిజమవుతుంది అంటే తీవ్రంగా ఆలోచన చేసినప్పుడు యద్భావం తద్భవతి అది అక్కడ పనిచేస్తుంది. ధారాళంగా ఒక నీటి బిందువు ఒక కొండరాయి మీద పడుతుంది, రోజు పడుతుంది. రోజు పడితే అది ఏం కాలే, దానికి బండకి ఏం కాలే. కానీ ఒక పదేళ్ళు వరుసగా పడ్డది. అప్పుడు ఏమైతుంది తెలుసా? ఆ బండకు రంధ్రం ఏర్పడుతుంది. ఇంత రంధ్రం ఉంటుంది బండకు, నీటి అదే ధారాళంగా చుక్క టప్ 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 పడ్డ ప్లేసుల్నే పడుతూ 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 ఒక పదేళ్ళు పడితే బండకు కూడా రంధ్రం అవుతుంది. ఎందుకు రంధ్రం అవుతుంది అంటే అది అదే పనిగా దాని మీద పడుతుంది కాబట్టి దాని ప్రభావం చూపిస్తుంది కింద, ఒక్కసారి చూపించదు. అట్లా మనం కూడా ఈ దుర్సంఘటనలను అట్లా ఎక్కువ ఊహించుకోవద్దు, అవి జరగవు. జరుగుతాయేమని భయంతో నువ్వు ఊకే టప్ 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 ఎత్తే నీకు ప్రాబ్లం అవుతుంది. మన ఆలోచనలైనా కళలైనా ఏదైనా కూడా మనల్ని బట్టే ఉంటుంది. మనం నమ్మకం నమ్మకం మంచి కలిగి ఉండి నాకు మంచిదే జరుగుద్దని ప్రగాఢ విశ్వాసం కలిగి ఉంటే మనకు మంచి జరుగుతుంది. ఎందుకు మనకు మంచి జరుగుద్ది అంటే మన మన మెకానిజమే మనకు మంచి జరగడానికి తయారైంది. ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను నేను, ఇది బలపడడం కోసం ముగిస్తాను నేను. ఈ విషయం చెప్తా వినండి, ఇది మంచి విషయం. ఈ విషయం పట్ల మీకు బలం ఏర్పడుతుంది.
ఈ భూమి మీదికి వచ్చే ముందు, మనం ఈ భూమి మీద తల్లి కడుపుల నుంచి ఈ ప్రపంచం లోపలికి వచ్చే ముందు ఇవన్నీ ఉన్నాయి. నీరున్నది, నిప్పున్నది, భూమి ఉన్నది, గాలి ఉన్నది, ఆహారం ఉన్నది, ఆకాశం ఉన్నది, నక్షత్రాలు ఉన్నది, చేసుకోవడానికి పని ఉన్నది, పని చేస్తే పంట తినడానికి పంట ఉన్నది, కూరగాయలు ఉన్నాయి, వస్తువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మనం ఇక్కడికి రావడానికి ముందే. లేదా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ తయారు చేసినామా?
మనం దానికి ముందే ఉన్నాయి ఇవన్నీ.
అంటే ఆ పరమాత్ముడు సర్వవ్యాప్తంగా మన లోపల నుంచి ఈ సర్వ సమస్త సృష్టిలో ఉన్న ఆ పరమాత్ముడు ఏం చేసిండంటే, తన కోసము తానే ఈ శరీరం లోపల పరిణామం చెందడానికి ఏమేం కావాలో ముందుగానే ఇక్కడ మొత్తం తయారు చేసిన తర్వాతనే ఒక జీవిగా నిన్ను ఇక్కడ పుట్టించిండు. పుట్టించి ఇవన్నీ అనుభవించి బిడ్డ, నీ ఆలోచన ప్రకారంగా, నీ బుద్ధి ప్రకారంగా, నీ గుణం ప్రకారంగా ఇవి నీకు దక్కుతాయి అని చెప్పేసి మనల్ని ఇక్కడ చేసిండు. వాళ్ళ వాళ్ళ బుద్ధి ప్రకారం కొన్ని కొంతమంది కోటీశ్వరులు అవుతారు, కొంతమంది అట్లనే ఉంటారు, కొంతమంది ఆనందంగా ఉంటారు, కొంతమంది బాధగా ఉంటారు, కొంతమంది రోగాల్లో పడతారు, కొంతమంది రోగాల్లో పడతలేదు. కేవలం వాళ్ళ వాళ్ళు ఏర్పరచుకున్న భావాల వల్ల మాత్రమే, వాళ్ళ ఆలోచన వల్ల మాత్రమే. మనకు ముందే దేవుడు సృష్టించిండు కాబట్టి ఈ ఇదంతా మనం అనుభవించడానికి మనం ఆశావాద దృక్పథాన్ని కలిగి ఉండాలి. అంటే నాకు ఇది జరుగుతుంది, ఇది అవుతుంది అనే ఒక నమ్మక వ్యవస్థను కలిగి ఉండాలి. ఆ నమ్మక వ్యవస్థ కలిగి ఉంటే మనకంతా మంచి జరుగుద్ది. ప్రతి మనిషి కొద్ది కొంత అబ్బాయి ఇది ఇట్లా ఇదేమని భయం రావచ్చు, కానీ భయం వచ్చినప్పుడు కూడా మళ్ళీ కళ్ళు మూసుకొని అది మంచిగా జరిగినట్టు హాయిగా చాలా చాలా హాయిగా ఊహించుకుంటే, ఊహ అనేది చాలా పవర్ఫుల్. నువ్వు ఏం చేయాలన్నా ఊహతోనే చేస్తావు. ఇప్పుడు నేను చెప్పేది కూడా ఊహించుకుంటాను, ఊహించుకుంటలేవా? ఊహ చాలా పవర్ఫుల్. ఊహిస్తే అవుతుందా? ఊహిస్తేనే అవుతుంది. ఊహ చాలా పవర్ఫుల్. మనల్ని నడిపించేది మొత్తం ఊహ. మనం వంట వండుకుంటూ కూడా ఊహిస్తూ ఉంటాం. ఊహ అంటే ఆలోచన, ఆలోచన అంటే దానికి ఒక భావం, భావం అంటే అది ఒక వైబ్రేషన్. మన ఆ భావం ఏదైతే ఈ సృష్టిలోకి వదిలిపెడతామో దానికి సంబంధించిన భావాన్నే మన అనుభవంగా ఎదురవుతుంది. దాన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. సంశయం తీరిందా?
అదే.
ఇంకేమన్నదా ఉంటే చెప్పండి. Thank you.